ఎర్లీ మార్నింగ్ మనం పూజ చేసుకొని ఇంట్లో ఒక డివోషనల్ ప్లేస్కి వెళ్తే ఉంటుందండి, సూపర్ ఉంటుంది కదా. మేము కూడా ఇప్పుడైతే తిరుమలకి వెళ్తున్నాము. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. వెళ్ళేటప్పుడు మధ్యలో శ్రీకాళహస్తీశ్వరుని టెంపుల్ ముందు నుంచే వెళ్ళాము. పెద్దవాళ్ళు అంటారు కదండి, శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. ఆ టెంపుల్ ముందు నుంచి వెళ్తుంటే మనసుకి చాలా ఆనందంగా అయితే ఉందండి. తిరుమలకి మేము వెళ్ళేటప్పుడు త్రీ డేస్ హాలిడేస్ అయితే ఉన్నాయి. అబ్బా, హాలిడేస్లో వెళ్ళడం అనేది ఎంత కష్టమో తర్వాత చెప్తాను, ముందు ముందు వీడియోలో మీకే అర్థమవుతుంది. బట్ ఎప్పుడైనా కూడా హాలిడేస్ ఉన్నప్పుడు వెళ్ళకుండా మిగిలిన టైంలో వెళ్తే చాలా బెటర్ అండి. దేవుడు కూడా ప్రశాంతంగా చూసుకోరావచ్చు. మేమైతే ఇప్పుడు అలిపిరి మెట్ల నుంచి నడక మార్గంలో అయితే వెళ్తున్నాము. మా దగ్గర ఇప్పుడు వన్ ఇయర్ లోపు ఉన్న బేబీ అయితే ఉన్న ఉన్నారు. అంటే నాకు బాబు ఉన్నారు. ఈ బాబుని తీసుకొని మేము ఇప్పుడు అలిపిరి మెట్ల నుంచి అయితే వెళ్ళాలి. మేము ఇక్కడికి ఎగ్జాక్ట్లీ టెన్ థర్టీ అట్లా వచ్చాము. అప్పటి నుంచి ఎంత రష్ ఉందంటే అప్పటి నుంచి పెడుతూనే ఉన్నాము. అంటే మేమేమనుకున్నామంటే ట్వెల్వ్ తర్వాత మెట్ల మార్గంలో పిల్లలు కలవలేదనుకున్నాము. బట్ టూ వరకు అయితే ఉండింది. మేము ట్వెల్వ్కి అనుకుంటే అక్కడికి వెళ్ళేసరికి వన్ థర్టీ అయ్యింది. ఇంత రష్లో ఆ లగేజ్ అంతా పెట్టడానికి చాలా అయ్యింది. అది తెలిసిందే కదండి, తిరుమల గురించి ఎవరు ఏం మాట్లాడలేము. ఓకే, ఇక్కడైతే ఇంత ప్రశాంతంగా మేము వెళ్ళేటప్పటికి వెదర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ముందు నుంచి నా కొడుకు అయితే ఆడేస్తూ ఉన్నాడు. ఇంకా నా నాకు అసలు ఈ మాటలు లేవు. అండ్ ఇంకోటి ఏంటంటే నా కొడుకుని నేను మాత్రమే ఎత్తుకొని నడవాలి, అంటే మా హస్బెండ్ కూడా ఇవ్వకూడదు అనేది నా మొక్కు. అంటే నా ప్రెగ్నెన్సీలో కొన్ని కాంప్లికేషన్స్ అయితే వచ్చాయి. ఆయన ఆయన మొక్కుకున్నాను కాబట్టి అంటారు కదండి, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అని. నిజంగానే ఆయన నాకు దైవం అండి. ఇలా ఒక్కొక్కరు పూజ చేసుకుంటూ పోతుంటే వాళ్ళు ఎంత మొక్కులు మొక్కున్నారో, ఆ దేవుడు ఎంతవరకు వాళ్ళని సాటిస్ఫై చేస్తుంటారో అది వాళ్ళకే తెలిసి ఉంటుంది. మనం ఒకటి రెండు సార్లు వంగాలంటేనే చాలా కష్టము. అలాంటిది మెట్టు మెట్టుకి వంగుతూ పూజ చేసుకుంటూ పోతున్నారంటే అబ్బా, అది ఇంకా ఇది కదంటే వాళ్ళ భక్తి ఇంకా ఎక్కువ అని అర్థము. ఇక్కడ గాలిగోపురంకి వచ్చేసరికి ఏదో సగం తిరుమల ఎక్కేసాము, మెట్లు వచ్చేసాము, ఆల్మోస్ట్ తిరుమల రీచ్ అయిపోయాము అన్నైతే ఫీలింగ్ అయితే ఉంది. ఎన్నో స్ట్రగుల్స్, ఎంతో పెయిన్, ఎంతో ఉన్నా కూడా ఈ తొక్కేసలాంటివన్నీ చూసినా కూడా ఆయన చూసిన ఆ క్షణం, ఆ రూపాన్ని మన మనసులో నిలుపుకున్న క్షణం చెప్పలేని అనుభూతిని అయితే ఉంటుంది. మనం ఇప్పుడు దాకా పడిన స్ట్రగుల్స్ అన్నీ ఏవి గుర్తురావు. మనం నడిచి వెళ్ళిన పెయిన్స్ కానీ ఏది గుర్తుండదు, అన్నీ మర్చిపోతాం. ఇక్కడ కొద్దిగా లైట్గా టిఫిన్ అయితే తినేసి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ప్రతి దగ్గర చెప్తున్నారండి, జంతువులకి ఎలాంటివి పెట్టద్దు, అంటే ఫుడ్ ఏమి ఫీడ్ చేయొద్దు అని చెప్తున్నారు. బట్ అయినా కొంతమంది వినరు కదండి, తీసుకొని అయితే పెడతారు. అలా పెట్టడం వల్ల మనకే ప్రాబ్లం. అవి ఏంటంటే ఫుడ్ కోసం అక్కడికి వస్తాయి, వాటి కోసం ఇంకా వైల్డ్ యానిమల్స్ అన్నీ వచ్చేసి సో మనకే అవి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఫీడ్ చేయొద్దు. కానీ అండి తిరుమల గురించి నేనేం చెప్పను కానీ, బట్ నాకు ఎన్ని రోజులు తిరుమలకి, ఎన్ని సంవత్సరాల నుంచి తిరుమలకి వెళ్తే నాకేం అనిపించలేదు. కానీ బట్ ఫస్ట్ టైం ఏమనిపించిందంటే తిరుమల దర్శనం కూడా ఏంటంటే డబ్బున్న వారికే ఫస్ట్ ప్రయారిటీ. అంటే డబ్బుంటే అన్నీ వచ్చేస్తాయని అంటారు కదండి. లాస్ట్కి తిరుమల దర్శనం కూడా డబ్బుకే ముడిపెట్టేశారు అందరూ. అది నేను ఏ రాజకీయ నాయకుల గురించి అయితే నేను చెప్పలేను, కానీ రాజకీయ నాయకులు అనేది, కానీ మెయిన్ ఏమైపోయిందంటే నాకు అనిపించింది నేను చెప్తున్నాను, డబ్బున్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ అనేది మాత్రం బాగా అర్థమైపోయింది. నాకు వన్ ఇయర్ బేబీ కాబట్టి సుభదం ఎంట్రీ అయితే ఉంది. పేరుకే సుభదం ఎంట్రీ అండి. అంటే జస్ట్ ఒక టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ అనేది బేబీని ఆ తొక్కిల తొక్కిసలాట్లు తీసుకోపోకుండా అయితే ఉన్నింది. కానీ బట్ ఆ వన్ అవర్ అయితే దేవుడా నీ దర్శనం మేము వచ్చి నా బిడ్డని నేను అల్లాడిచ్చేసుకుంటున్నానా, నువ్వే దిక్కు అనేలా అనిపించేస్తున్నారు. ఎందుకంటే అంత జనాభాలో తీసుకెళ్ళిపోయి వన్ ఇయర్ లోపల బేబీలను కలిపేస్తే వాళ్ళు ఎలా ఊపిరాడుతుందండి. ఒక్కసారి ఈ పద్ధతి పెట్టిన వాళ్ళు కూడా ఒకసారి వాళ్ళ బేబీని తీసుకుని ఆ క్యూలో వస్తే వాళ్ళకి అర్థమవుతుందని నా ఫీలింగ్. బట్ వాళ్ళు రారులేండి, కానీ మనం అనుకోవడం తప్పితే తప్ప ఇంకేమీ లేదు. మంది కూడా తప్పు ఏంటంటే ఓన్లీ హాలిడేస్లోనే ఎక్కువ వెళ్ళడము అనేది. సర్లే ఇంక అది ఒక్కొక్కరికి ఒక్కో ప్రాబ్లము. కానీ వెంకన్న కూడా డబ్బుండే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నారని ఇప్పుడే అర్థమైంది. ఒకప్పట్లో ఉండింది కదండి, కొన్ని కులాల వారికే దర్శనం ఉండేది, కొన్ని మిగతా వాళ్ళ దూరం నుంచి చూసుకొని వెళ్ళిపోవాలని. ఇప్పుడు కూడా ఏంటంటే డబ్బున్న వాళ్ళకి తక్కువ టైంలో దర్శనం అయిపోతుంది, మనకు కాదు. సర్లేండి, మనము దాంట్లో ఉన్న పాజిటివిటీ ఎత్తుక్కోవాలి. ఏంటంటే మనకు ఆయన తన సన్నిధిలో ఎక్కువసేపు ఉంచుకోవాలని మనం ఉంచుకుంటున్నారు అని అనిపించి, అని అంటే ఉన్నదాంట్లో పాజిటివిటీ కదా అనే లెక్కలో ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసామండి మోకాల పర్వతం. ఇక్కడికి వచ్చేసాక దేవుడా అని ఇంకా నువ్వన్నిటికీ నువ్వే ఉన్నావు అనే పైకి వచ్చేసాము. ఈ పైకి వచ్చాకైతే నేను వీడియోస్ తీసుకోలేదండి, ఎందుకంటే ఆల్మోస్ట్ అక్కడికే బేబీని ఎత్తుకొని నడిచే లోపల ఫుల్ పెయిన్స్. అండ్ నా బేబీ అయితే సూపర్గా కోఆపరేట్ చేశారండి. ఏంటంటే ఏడవడం కానీ ఇసుగు పెట్టేయడం కానీ అయితే ఏమీ చేయలేదు. లాస్ట్ దర్శనం దగ్గర అయితేనే కొద్దిగా అంటే ఎక్కువ మంది రష్ వల్ల ఇక్కడైతే మాధవన్ లాకర్స్ ఉంటాయి కదండి, అక్కడ అబ్బా అసలు ఎందుకులేండి, మాకు లెవెన్ మేము ఎగ్జాక్ట్లీ సెవెన్ సిక్స్ థర్టీకేమో క్యూలోకి వెళ్తే లాకర్ కోసం నెక్స్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అట్లా దొరికింది. నా నైట్ అంతా అక్కడే ఉండేసి మార్నింగ్ అయితే దర్శనానికి అయితే వెళ్ళాము. I mean లెవెన్కి అట్లా వెళ్ళాము. ట్వెల్వ్ టు సిక్స్ మాత్రం supadhatam darsanam ఉంటుందండి వన్ ఇయర్ బేబీ లోపల వాళ్ళకి. ఖచ్చితంగా ఆధార్ కార్డ్ తీసుకెళ్ళిపోతే చాలు సరిపోతుంది. బేబీ ఆధార్ కార్డ్ కానీ మదర్ ఆధార్ కార్డ్ కానీ తీసుకొని పోతే సరిపోతుంది. ఇంకా వెంకన్న దర్శనం చేసుకున్నాక ఇప్పుడు దాకా నేను పడిన స్ట్రగుల్స్ పెయిన్స్ అన్నీ కూడా గాల్లో ఎగిరిపోయి ఇక్కడికి వస్తే ఒక వైబ్ అనేది అంటారు కదండి. అసలు నిజంగా ఎంత ప్రశాంతత. వెంకన్న నువ్వు కూడా డబ్బున్న వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వకుండా అందరినీ ఒకేలా చూస్తున్నావని నేను అనుకుంటున్నాను. చూద్దాం నెక్స్ట్ మనం వెళ్ళినప్పుడు ఇంకెన్ని మార్పులు జరుగుతాయో. నా వీడియోస్లో నేనైతే ఎవరిని ఏం చెప్పట్లేదండి, కానీ నాకు అనిపించింది చెప్పాను. ఇన్ని సంవత్సరాలు తిరుమలకి వెళ్ళినప్పటికీ ఇప్పుడు తిరుమలకి వెళ్ళినప్పటికీ ఉన్న డిఫరెన్స్ మాత్రమే నేను చెప్పాను. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్.